అనంతగిరి మీ మా వార్తలు వికారాబాద్ పట్టణ ప్రజలు మరియు నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఎప్పుడు లేని విధంగా ఈరోజు వికారాబాద్ పట్టణంలో పూట చిగులపల్లి గ్రౌండ్స్ లోపట కైట్ ఫెస్టివల్ అంటే పతంగుల పండుగ అంటే దాని దీని ముఖ్య ఉద్దేశం అంటే కులా మతాలకు అతీతంగా కూడా వికారాబాద్ పట్టణ ప్రజలు అందరు కూడా ఐక్యమత్యంతో ఉండాలని ఒక మంచి సంకల్పంతో ఇంతవరకు కూడా వికారాబాద్లో ఇన్ని సంవత్సరాలు ఇంతవరకు కూడా ఈ కైట్ ఫెస్టివల్ పెట్టలేదు మేమందరం కూడా హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలోపట మాదొక టీం హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యం ఉంది వాళ్ళ ఆధ్వర్యంలోపట ఈరోజు ఈ పతంగల పండుగ కైట్స్ ఫెస్టివల్ పెట్టడం జరిగింది దీనికి కూడా వికారపడ ప్రజలందరూ కూడా అనూహ్య స్పందన ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా వచ్చి వారి వాళ్ళ యొక్క సంతోషాలను వ్యక్తపరుస్తూ పతంగులు ఎగరేస్తూ అందరితో కలిసి మంచిగా సంతోషంగా గడిపిన గడిపినారు కాబట్టి ముఖ్యంగా సంక్రాంతి పండుగ అంటేనే రైతులకు భోగి భాగ్యాలతో అందరు కూడా పంటలతో సుఖ సంతోషాలతో పాడి పంటలతో అందరు కూడా రైతులు ముఖ్యంగా సు సంతోషంగా ఉంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది దేశం బాగుంటుంది రైతే రాజు రైతులే వెందెకా దేశానికి అనేది మన అందరూ కూడా తెలుసు కాబట్టి రైతులు ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ జరుపుకుంటారు ఎందుకంటే ఈ సంక్రాంతి పండుగ సందర్భంలో అన్ని రకాలైనటువంటి కూరగాయలు మనం అందరూ కూడా తెలుసు కలగూర అంపంటారు అంటే ఈరోజు స్పెషల్ ఎందుకంటే సంక్రాంతి రోజే ఇవన్నీ వస్తాయి కాబట్టి దాన్ని స్పెషల్గా ఈరోజు వంటకాల్లో దాన్ని వాడతారు కాబట్టి అందరు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని అందరు కూడా సహాయ సహకారాలు అందించరు అన్ని పార్టీల రాజ అన్ని పార్టీల వారు కూడా వచ్చారు ఇక్కడ అన్ని కుల ప్రజలు కూడా అందరూ వచ్చారు కాబట్టి వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక మీదట కూడా అందరు కూడా ఐక్య ముందుకు సాగాలని చెప్పి ప్రతి ఒక్కరికి పిలుపునిస్తూ ఈ పతంగుల పండుగ అందరూ సంతోషంగా చెప్పుకునేందుకు వారికి అభి అభినందనలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మనం టీవీలో చూస్తున్నాం గత మూడు నాలుగు అండి చైనా మాంజా దయచేసి ఎవరు కూడా చైనా మాంజా వాడకండి ప్రజల ప్రాణాలు కాపాడండి ప్రజల ప్రాణాలు తీయొద్దని చెప్పి ఈ ప్రశ్న ద్వారా మీ అందరికీ ప్రజల పట్టణ అందరికీ కూడా తెలియజేస్తున్నాను అందరికీ కూడా మరి ఒకసారి సంక్రాంతి ఎంతమంది పాల్గొన్నారు ఈ ఈ కార్యక్రమంలో మూడు వందల నుంచి మూడు వందల యాభై మంది పాల్గొన్నారు బ్రహ్మాండమైన ఫెస్టివల్ జరిగింది కాబట్టి పాల్గొనే వారందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఈరోజు నిజంగా అంటే ఇంతవరకు కూడా వికారాద్ పట్టణంలో బట్టి ఫెస్టివల్ కైట్ ఫెస్టివల్ ఎవరు పెట్టలేదు ఫస్ట్ టైం కాబట్టి అంటే ఎట్లుంటుందో చూద్దామని చాలా మంది వచ్చి వారు ఒక ఇంట్లో పాల్గొని వారి యొక్క సంతోషాన్ని వ్యక్తపరిచారు కాబట్టి వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను